భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ సిరీస్లో రెండో రోజు పూర్తిగా భారత్ ఆధిపత్యం చెలాయించింది. ఎందుకంటే మొదటి సెషన్లో ఇంగ్లాండ్ నూట తొమ్మిది పరుగులకు ఒక వికెట్ కోల్పోయిన నేపథ్యంలో రెండవ సెషన్లో భారత్ ఆరు వికెట్లు తీసింది. మొత్తానికి రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ డెబ్బై ఐదు పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది. ఈ మ్యాచ్లో సిరాజ్ తన అద్భుత బౌలింగ్తో నాలుగు వికెట్లు తీసి ఎక్కువ ఓవర్లు వేసిన ఇండియన్ ప్లేయర్గా నిలిచాడు. అదేవిధంగా సిరాజ్ ఇప్పటివరకు ఇరవై ఆరు టెస్ట్ మ్యాచ్లు వేసి ఆరు వందల ఎనిమిది ఓవర్లు వేస్తే జస్ప్రీత్ బుమ్రా పద్దెనిమిది మ్యాచ్లు ఆడి ఐదు వందల పదమూడు ఓవర్లు వేసాడు. అదేవిధంగా ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ ఇంగ్లాండ్ యొక్క బజ్బాల్ వ్యూహాన్ని అనుసరిస్తూ ఇంగ్లాండ్కి గుండెల్లో గుబేలు పుట్టించాడు. ఎందుకంటే ఇంగ్లాండ్ మూడు క్యాచ్లు డ్రాప్ చేయడంతో జైస్వాల్ తన అద్భుత ఆట తీరుతో హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు. రెండో రోజు రెండు వందల నాలుగు ఆరు వికెట్లతో ఇన్నింగ్స్ని ఆరంభించినటువంటి భారత్ కరణ్ నాయర్ ఎక్కువ రన్స్ చేయకుండానే అవుట్ అయ్యాడు. కరణ్ నాయర్ జోష్ టంగ్ వేసిన అత్యంత అద్భుతమైన డెలివరీకి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో అట్కిన్సన్ ఐదు వికెట్లు తీసి భారత్ని ఆల్అవుట్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో భారత్ రెండు వందల ఇరవై నాలుగు పరుగులకి ఆల్అవుట్ అయింది. అట్కిన్సన్ తన అద్భుత ప్రతిభను మరోసారి పునరుద్ఘాటించాడు. మొదటి ఇన్నింగ్స్ను ఆరంభించినటువంటి ఇంగ్లాండ్ ఓపెనర్లు అయినటువంటి బెన్ డకెట్, జాక్ క్రాలీ బజ్బాల్ వ్యూహాన్ని అనుసరిస్తూ భారత బౌలర్లు గుండెల్లో గుబేలు పుట్టించరు. ఎందుకంటే ఇంగ్లాండ్ ప్రధాన బౌలర్లు అంటే సిరాజ్, ఆకాశ్, ప్రసిద్ధి యొక్క ఎకానమీ సిక్స్ కంటే వన్డే తరహాలో బ్యాటింగ్ చేయడంతో భారత బౌలర్ల దగ్గర సమాధానమే లేకపోయింది. ఇటువంటి సమయంలో నూట తొమ్మిది పరుగులకి మొదటి ఇన్ సెషన్ ముగిసిన తర్వాత రెండో సెషన్లో భారత బౌలర్లు అత్యంత అద్భుతమైన బౌలింగ్తో సిరాజ్, ప్రసిద్ధ్ తమ ప్రతిభను చాటుతూ ఇంగ్లాండ్ రెండో సెషన్ ముగిసే సమయానికి రెండు వందల పదిహేను పరుగులకి ఏడు వికెట్లు కోల్పోయింది. ఇటువంటి సమయంలో సిరాజ్ తన ప్రతిభను అత్యంత అద్భుతంగా మరోసారి ప్రదర్శించాడు. మొత్తానికి రెండో సెషన్లో భారత్ రెండు వందల నలభై ఏడు పరుగులకు ఇంగ్లాండ్ని ఆల్అవుట్ చేసింది. ఇటువంటి సమయంలో ఇంగ్లాండ్ ఆధిక్యంలో ఇరవై మూడు పరుగుల ఆధిక్యంలో ఉంది. భారత్ బౌలర్లు సిరాజ్ నాలుగు, ఆకాశ్దీప్ ఒకటి, ప్రసిద్ధ్ కృష్ణ నాలుగు వికెట్లు తీయడంతో ఇంగ్లాండ్ దాదాపుగా రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆల్అవుట్ అయింది. రెండో ఇన్నింగ్స్ని ఆరంభించినటువంటి భారత్కు యశస్వి జైస్వాల్ ఇంగ్లాండ్ యొక్క బజ్బాల్ వ్యూహాన్ని అనుసరిస్తూ ఇంగ్లాండ్ గుండెల్లో గుబేలు పుట్టిస్తే కేఎల్ రాహుల్ సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చిన దగ్గర నుంచి ఆడటానికి ఇబ్బంది పడుతూ చాలా డిఫెన్సివ్ మోడ్లో ఆడుతూ ఏడు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి సాయి సుదర్శన్ కూడా అదే ఆట తీరును ప్రదర్శిస్తూ పదకొండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇటువంటి సమయంలో రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ డెబ్బై ఐదు పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది. ఇందులో యశస్వి జైస్వాల్ యాభై ఒక్క పరుగులతో నాటౌట్గా ఉంటే నైట్ వాచ్మెన్ ఆకాశ్దీప్ నాలుగు పరుగులు చేశాడు. భారత్ ఈ మ్యాచ్లో గెలవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే మూడో రోజు పూర్తిగా వర్షం పడే ఛాన్స్ లేదు. అది కూడా బ్యాటింగ్కి పిచ్ అనుకూలిస్తుందని పిచ్ వాతావరణం తెలియజేస్తుంది. అదేవిధంగా నాలుగో రోజు, ఐదో రోజు కూడా వర్షం పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో మూడో రోజు భారత్ మొదటి సెషన్లో అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ కనుక ఈ విజయంలో ఇంగ్లాండ్పై విజయం సాధించి టెస్ట్ సిరీస్ను సమం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ భారత బ్యాటర్లు కనుక ఇబ్బంది పడి అవుట్ అయినట్లయితే టెస్ట్ సిరీస్ని రెండు ఓటుతో కోల్పోయి అవమానం పాలవలసి ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.